హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగున్నా బాగుండాలని ఆశిస్తున్నాను. నాకు ముందే నవ్వెందుకు వచ్చేస్తుందంటే, ఇప్పుడు కిట్గాడు ఒక వీడియో పెట్టాడు కదా, దాంట్లోని మొత్తం ఇల్లు చూపిస్తున్నాడు అనమాట. ఆ ఇల్లు ఇప్పుడు నేను గమనించాను కరెక్ట్గా. అది ఏంటంటే కరెక్ట్గా చూడండి కావాలంటే మీరు అందరూను. అది ఫస్ట్ నేను పెడతాను ఇక్కడ గేటు, బ్లూ కలర్ది గేట్ పెయింట్ వేసి ఉంది కదా, అది వాడిల్లు. ఆ పక్కిల్లు వాడు కొనుక్కున్నది. రెండు కలిపి ఆడు పెద్ద ఇల్లుగా అంటే పెడ అంటే చేయించుకుంటున్నాడు అనమాట. ఇటువైపుది వాడిల్లు, పక్కన అమ్మాయి యొక్క ఇల్లు ఉన్నది. వాడు మనకి చూపించింది వేరే విధంగా చూపించాడు అనమాట నిన్న వీడియోలోని. ఇటువైపు ఉన్నది అమ్మాయి అక్కదనమాట, ఇటువైపు ఉన్నది వాడిల్లు, ఇటువైపు ఉన్నది కొనుక్కున్నాడు. రెండేమో అటాచ్ చేసి వాడేమో పెద్ద చేయించుకుంటున్నాడు అనమాట ఇల్లు. అది గవర్నమెంట్ ఇల్లు. యాక్చువల్గా చెప్పాలి అని అంటే గవర్నమెంట్ ఇల్లు అలా చేసుకోవడానికి వీల్లేదు. నిజంగా ఎవరైనా చూస్తే మాత్రం వీడి ఇల్లు ముందు పడగొట్టేయాలి, అప్పుడు తెలుస్తుంది వాడికి. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి చెప్తున్నాడు చూసారా, ఇది ముందుందే కదా మళ్ళీ మీరు ఎరగొట్టారు అని అంటే, అది మాత్రం ఇప్పుడు చెప్పను, తర్వాత చెప్తాను తర్వాత చెప్తాను అన్నాడు. ఏంటి ఇంకా ఆడు ఏంటి చెప్తాడో, ఇంకా ఈ ఇల్లు కోసం ఎన్ని డ్రామాలు వేస్తాడు చూడండి. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే టూ డేస్లో అయితే ఇల్లు అంతగా అంత వేరంగా ఎవరు కట్టలేరు, కట్టరు కూడాను. కానీ టూ డేస్లోనే ఎంత ఇల్లు అయిపోయింది అన్నట్టు చూపిస్తున్నాడు. ద్వారబంధం వేసేటప్పుడు మాత్రం మనకు చూపించాడు. అది ఇల్లు ఎరగొట్టినప్పుడు ఎప్పుడు అది ఫస్ట్ వీడియో, అది ఇల్లు ఎరగొట్టింది. ఆ వీడియో ఏమో అటాచ్ చేసి స్టార్ట్ చేశాడు అనమాట వీడియో. ఎందుకంటే ఇప్పుడు ఇల్లుది కంప్లీట్ చేయాలి కదా, అందుకని అప్పుడు స్టార్ట్ చేశాడు. ఆడి ఇల్లు ఖాళీ చేసింది కూడాను అందుకేను. మనందరికీ ఏమని చెప్పాడు, ఇల్లు మాది ఎవరో తీసుకున్నారు అది ఇది అని చెప్పాడు కదా. వాడికి కొన్ని లక్షల్లో వస్తుందండి వ్యూ వ్యూస్, అది లక్షల్లో వస్తుంది, మిలియన్స్లో వస్తుంది, లక్షల్లో కూడా కాదు. అది లక్షల్లో అడిగి డబ్బు వస్తుంది అనమాట. ఆ డబ్బు మరి ఇంకేం చేసుకోవాలి, అందుకు వాడు ఇల్లు కట్టించుకుంటున్నాడు ఇంకో ఇల్లు కొనుక్కొని. మనకేం చెప్పాడు, వీడు ఇల్లు షిఫ్ట్ ఎందుకు చేశాడు ఇప్పుడు అర్థం అవుతుంది పూర్తిగా. ఎందుకని అంటే వీడు ఇల్లు కట్టించుకోవాలి, ఎరగొట్టించాలి కాబట్టి వీడు ఇల్లు షిఫ్ట్ చేశాడు. షిఫ్ట్ చేసి మనకి ఏ ప్లాన్లు అల్లాడు, అదేటది ఇల్లు మేమేమో మాకు ఇల్లులోంచి ఏమో తరిమేశారు, మాకు తోసారు, మా ఇల్లు మాకు కాకుండా అయిపోయిందని వ్యూస్ కోసం చేశాడు. ఆడికి డబ్బు బాగా వచ్చింది. వీడు చేస్తున్నాడంటే మా అందరికీ తెలుసు ప్లాన్ ఏదో ఉన్నది ఏదో ఉన్నది అనేసి. కొన్ని మీ అందరికీ తెలీదు, తెలిసి తెలియని వాళ్ళకు కూడా మేము వీడియో చేసి పెడితే ఎవ్వరు మా మాట నమ్మలేదు. ఇప్పుడు నమ్ముతారా? చూసారా, వాడు ఇల్లు కట్టించుకున్నాడు. టూ డేస్లో అయితే అంత పని అవ్వదు. వాడు ఎప్పటి నుంచి ఎప్పుడైతే ఆడికి బాగాలేదు ఇల్లు వాళ్ళు మార్చారు చూడండి, అప్పటి నుంచి పని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆ పని అంతవరకు తేలింది.
ఎక్కడైనా టూ త్రీ డేస్లో అంత పని అవుతుందండి, అవ్వదు. వాడు ఇప్పుడు కూడా ఇంకా రాస్తున్నాడు అనమాట, ఇంకా వేరే ఉంది వేరే ఉంది. నాకు నిన్న ఒక అమ్మాయి కామెంట్ పెట్టిందనమాట, ఏమని, అక్క వాడు ఇల్లు కట్టించుకోవడానికి అనేసి ఇల్లు షిఫ్ట్ అయ్యాడు, ఇప్పుడు ఇల్లు ఇక్కడ కట్టించుకుంటున్నాడు అనేసి. నేను అది ఇగ్నోర్ చేశాను, ఏమో అది ఎంత నిజమే ఎంత అబద్ధమో అనేసి. నిజంగా ఈరోజు ఆడు వీడియో పెట్టినప్పటికి చూస్తేనేమో నిజంగానే వాడు ఇల్లు షిఫ్ట్ చేయడానికి అనేసే, ఇల్లు కట్టడానికి అనేసి షిఫ్ట్ చేశాడనమాట. షిఫ్ట్ చేసి ఇక్కడ ఇల్లు అంతా కట్టించాడు, ఆ ఈ పక్క ఇల్లు కొనుక్కున్నాడు, మళ్ళీ ఇల్లు కట్టిస్తున్నాడు. అంటే వాడి దగ్గర ఎంత వస్తుంటుందో మీరే ఆలోచించండి. వాడు ఇలా ఫేక్ వీడియోస్ చేస్తుంటే వస్తుంటుంది వాడికి. అదే మనం కానీ ఏదైనా నిజాయితీగా ఈరోజు బ్లాగ్, ఈరోజు నేను మార్నింగ్ ఒక వీడియో అంటే ట్వెల్వ్ కల్లా ఒక వీడియో అప్లోడ్ చేశాను చూడండి, దానికి అసలు వ్యూసే రావు. ఎందుకంటే వాళ్ళకి అలాంటి వీడియోస్ వద్దు, యూట్యూబర్ జనాలకి కానీ యూట్యూబర్స్కి కానీ వాళ్ళకి అలాంటి వీడియోస్ వద్దు. ఫేక్ వీడియోలు, ఆడు బతికినా సచ్చాడని చెప్పడాలు, లేకపోతే ఆడు బాగున్నా పిచ్చోడు అయిపోయాడని చెప్పడాలు, వాళ్ళు మోసం చేశారని చెప్పడాలు, లేకపోతే దొంగ ఏడుపులు ఏడడం ఏడడం, ఇవన్నీ అయితేనే యూట్యూబర్ తీసుకుంటాడు. ఇంకా యూట్యూబ్లో చూసిన జనాలు కూడా దానికే తీసుకుంటారు తప్ప ఎప్పుడు కూడా నువ్వు నిజాయితీగా పెట్టు, ఈ వంటలు ఎవరైనా వంటలు చేసి పెట్టడం, ఏదైనా దాంట్లో ఏదైనా నేర్చుకుందాం అన్న అనడం కానీ అలాంటివి ఉండవండి. ఎందుకంటే అలాంటివి నడవు కదా. ఇలాంటి దొంగ ఏడుపులు ఇలాంటివి అయితేనే చూస్తారు. ఆ యూట్యూబర్ కూడా అవే అవే తీసుకుంటాడు. అందులో వీడికి ఒక బాత్రూమ్ ఉందంటండి. ఆ బాత్రూమ్ అంటే వీడికి చాలా సెంటిమెంట్ అంట. బాత్రూమ్ సెంటి ఆడి ఆడి తిట్టుకుంటున్నాడు ఫస్ట్, బాత్రూమ్ సెంటిమెంట్ ఏట్రా దరిద్రుడా అని. నిజంగా నువ్వు పెద్ద దరిద్రుడివే. ఎందుకంటే ఆ బాత్రూంలో కూర్చుంటేనే వీడికి ఆలోచనలన్నీ వస్తుంటాయి అన్నమాట. బాత్రూమ్కి వెళ్ళి కూర్చుంటేనే వీడికి ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి అవి లంగ ఆలోచనలు అన్నీ ఇలాంటివి వస్తుంటాయి. పనికిమాల ఆలోచనలు, నవ్వుతున్నాడు, పనికిమాల ఆలోచనలు వీడికి లంగ. సంజు ఏమైనా బూతులు ఉంటే చెప్పురా సంజు, ఒక రెండు మూడు బూతులు నేను యూజ్ చేస్తాను. ఏంటి ఇలాంటి వేస్ట్ గాడికి ఎవడి ఇల్లు ముంచేద్దామా లేకపోతే ఎవడి దగ్గర డబ్బు కొట్టేద్దామా అని చూస్తుంటాడు కదా, అలాంటి ఆలోచనలన్నీ ఆడికి వాష్రూమ్లోనే వస్తుంటాయి. అందుకని వాడికి ఆ బాత్రూమ్ అంటే చాలా సెంటిమెంట్ అంట తెలుసా. బాత్రూము ఒక ఎమోషను, ఒక మోషను మోషను అంటుంటాడు కదా, అదే బాత్రూమ్ అయి ఉంటుంది. అందుకే వీడికి సెంటిమెంట్ ఎక్కువ బాత్రూమ్ అంటే. వీడికి ఎప్పుడు మోషనే ఆ బాత్రూంలో, ఎప్పుడు ఎమోషనే. వీడి ముఖంలో ఆనందం చూసారా ఎలాగ లైట్లా వెళ్ళిపోతుందో. ఎందుకంటే అందరు డబ్బు కొట్టి, అందరి దగ్గర డబ్బు తిని, అందరి దగ్గర మీన్స్ అదేంటది ఫేక్ వీడియోలు పెట్టేసి యూట్యూబ్ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నాడు కదా, ఆ వీడియోని ఏ గొల్లు పెట్టద్దు, ఆ వీడియో డబ్బే వీళ్ళే వీడేమో తిని పెద్ద ఇల్లు కట్టించుకుంటున్నాడు అనమాట.
అంతే. ఇప్పుడు ఈ రోజుల్లోని మోసం చేస్తేనే వస్తుంది తప్ప న్యాయంగా నిజాయితీగా ఎక్కడ కూడా రాదండి, ఎక్కడ రాదు. అందరికి కూడాను మోసం చేస్తేనే కావాలి. చూసారండి వాడు ఎంత పెద్ద ఇల్లు కట్టిస్తున్నాడు, రెండు హౌసులను ఒక హౌస్ చేస్తున్నాడు అనమాట. అందుకే అంత పెద్ద వస్తుంది. గవర్నమెంట్ వాడు వీడికి వచ్చి గట్టిగా ఇచ్చుకోవాలి అసలు. అలాగైతే అలా గవర్నమెంట్ హౌస్లు ఎప్పుడు కూడా అలా చేయకూడదు, ఎందుకంటే అది వాళ్ళు సపరేట్ సపరేట్గానే ఇచ్చారు. మాకు కూడా వచ్చింది ఇప్పుడు, అంటే ఒక ఎకరా ఎకరన్నర ఎంత ఇచ్చారనమాట. మా ఆయన అన్నారు పక్కన కూడా వాళ్ళు వదులుతారంట, అది మనం తీసుకోవచ్చు అంట, కానీ ఎక్కువ చెప్తున్నారు, ఆరు లక్షలు ఏడు లక్షలు తొమ్మిది లక్షలు అలా చెప్తున్నాడు అనేసి అన్నారు. అంటేనేమో నేను అన్నాను అలా తీసుకోవద్దు, ఎందుకంటే రేపు పొద్దున మనం ఇల్లు కట్టించిన తర్వాత వాళ్ళు లేదు ఇది మీది కాదు అది ఇంకొకరిది అనేసి మీరు అలా ఖాళీ చేయాలి అని చెప్పిన ఏట్రా చెప్తేనేమో అది చేయలేం కాబట్టి ఇబ్బందే మనకి. అదండి సంగతి. వీడంత లంగా నా కొడుకో చూడండి, ఎంత ఎదవో, ఎంత ఛీ, వీడికి తిట్లు అనేది నాకు రావడం లేదు. వీడి అంటే కొత్త కొత్త తిట్లే ఇంకా మనం వీడి కోసం అనేసి అంటే ఆలోచించి మరీ తిట్టాలన్నమాట, ఇలా అంత వేస్ట్ గాడి కోసం. సరే ఇల్లు కట్టించుకున్నావు అంతా బాగానే ఉంది, ఎవడు నీకు వద్దు అనలేదు, అది నీది ఇది నువ్వు కట్టించుకున్నావు. మళ్ళీ దీనికి మళ్ళీ కామెంట్స్ పెడతారు, నీకేమి నీకేమో ఓన్ కంటెంట్ లేదు కాబట్టి వాడి మీద ఏడుస్తావు. ఓన్ కంటెంట్ ఇప్పుడు పెట్టాను కదా, వెళ్ళి ముందు దానికి బాగా చూడండి, దాని తర్వాత మాట్లాడండి. అంటే సారీ నాకు బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఇది చెప్తున్నాను, నాకు మంచి అంటే నా కోసం ఆలోచించిన వాళ్ళ కోసం నేను ఎప్పుడు తప్పుగా అన్ను కూడాను. సో ఎందుకంటే వాళ్ళు దీనికి పెడతారనమాట, నీకు నీ వీడియోస్ నువ్వు వెళ్ళి చేసుకోమంటే మళ్ళీ స్టార్ట్ చేసావా, నువ్వు వదలవా. ఇప్పటికీ కామెంట్ పెట్టున్నారు నాకు ఏటని, ఇది మారదు, ఇది వదలదు, దీనికి డబ్బులు వస్తున్నాయి కదా ఎందుకు చేయదు, ఎంతమ్మా వస్తున్నాయి డబ్బులు, నువ్వు నీ ఇంట్లో తీసుకుని వచ్చి ఇచ్చావా, ఫస్ట్ అమౌంట్ కూడా ఇంకా నాకు రాలేదు, దానికోసం ఇంకా రానే లేదు, దానికి ఏడుస్తున్నావు అంటే ఇంక వచ్చిన తర్వాత ఏదైనా నేను వీడియో చేసి పెడితే ఓహో ఓ ఏడ్చి ఏడ్చి చచ్చిపోతారేమో నాకు డౌటే మీ అందరూ. అందరూ కూడా కాదు, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఈరోజు సండే కదా, మండే నేను అంటే లైవ్ చేస్తానన్నమాట. మండే లైవ్ చేస్తాను గుర్తుంచుకోండి. నాతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ లైవ్కి రండి.